రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. మనకు పత్తి పంటలో ప్రధానంగా రైతులు అడుగుతున్న సమస్య ఏంటంటే మేజర్గా ఇప్పుడు వచ్చి ఈ ఆకు అడుగు బాగాన జీడ సమస్య అనేది ఎక్కువగా ఉందని చాలామంది రైతులు అయితే ఫొటోస్ అయితే పంపించడం జరుగుతుంది, కాల్స్ అయితే చేస్తున్నారు. సో ఈ జీడ సమస్యతో పాటు తెల్లదోమ సమస్య, పేనుబంక సమస్య, జిగి సమస్య, అలాగే మనకు తామర పురుగు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే మందులను అయితే 6 రకాల మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి మీరు. సో పూర్తిగా ఆ డోస్తో సహా అయితే వివరిస్తాను, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మనకు పత్తి పంటలో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే మనకు రసం పీల్చే పురుగులైన ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి, జిగి. సో ఇవి ఎక్కువ ఉధృత ఉన్నాయి. సో ఈ టైంలో మనకు ఉన్న సమస్య ఏంటంటే ఈ జిగి సమస్య, లేకపోతే చాలామంది రైతులు జీడ సమస్య అంటుంటారు. సో ఎక్కువ ఉధృత ఉంది, చాలామంది ఫొటోస్ అయితే పెడుతున్నారు, మీకు పక్కన ఆ ఫొటోస్ కూడా స్క్రీన్ పైన తెలియజేస్తాను. సో ఎక్కువ ఉధృత ఉన్నప్పుడు సమర్థవంతంగా పనిచేసే మందులను మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో వీటిలో మీకు ఏదై అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు 100% రిజల్ట్ వచ్చే మందులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే చెప్పిన మందులను డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే 100% రిజల్ట్ ఉంటుంది. అందులో మొదటిది వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ పిఐ వాళ్ళది కీఫన్ అనేది దొరుకుతుంది. సో మనకు ఇందులో టాల్ఫిన్ పైరాడ్ అనే టెక్నికల్ అయితే 15% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ కీఫన్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదే టెక్నికల్తో మీకు ఈ కీఫన్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో అదామా వాళ్ళది తర్బూత్ అని దొరుకుతుంది. సో దాన్నైనా వాడుకోండి. మీకు నిచ్చిన వాళ్ళది టైచీ అని దొరుకుతుంది. సో దాన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చి మనకు పత్తి పంటలో వచ్చి తామర పురుగు, పిండి నల్లి, జిగి సమస్యను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. లైట్గా దోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో ఉధృత అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే వీటి కాంబినేషన్లో అయితే మీరు ప్రైడ్, అస్టామీ ప్రైడ్ అనే టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ మందు అయినా కూడా ఒకటి వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఉధృత ఎక్కువగా ఉంటే ప్రైడ్ యాడ్ చేసుకోండి, లేకపోతే దీంట్లో ఎలాంటి ప్రైడ్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అదే కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఉధృత ఉంటేనే మీరు ప్రైడ్ యాడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంటే పురుగు కానీ ఇతర ఏదైనా సమస్య ఉంటే న్యూట్రియంట్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు నా పత్తి పంటలో మనకు దోమ సమస్యకు, అలాగే జిగి సమస్యకు, పేనుబంక సమస్యకు అయితే నేను వాడిన మందులు వచ్చి మనము ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీకి చెందిన ఈ జేటీ స్టార్ని అయితే వాడడం జరిగింది. సో మొదటి స్ప్రేగా అయితే సో ఇది మనకు పత్తి పంటలో వచ్చు పురుగు సమస్యను తప్ప మిగతా అన్నిటి సమస్యని సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది ఈ jtstar అనేది. సో ఇది మనకు తెల్లదోమ సమస్య, అలాగే పచ్చదోమ సమస్య, పిండి నల్లి, జిగి, తామర పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మొక్క పెరుగుదల రావడానికి, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి దోహదపడుతుంది. మీకు ఇంతలా దీన్ని చెప్పడానికి గల కారణం ఏంటంటే దీన్ని స్వయంగా నేను స్ప్రే చేసి చూశాను, మంచి రిజల్ట్ అనేది ఉంది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. సో నేను మేజర్గా నా పొలంలోనే స్ప్రే చేసి రిజల్ట్ ఉందని చెప్పుకోవడమే కాకుండా ఇతర రైతులు స్ప్రే చేసిన రైతుల మాటల్లో కూడా మీకు వీడియోస్లో అయితే తెలియజేస్తూనే ఉన్నాను. గత వారం రోజుల క్రితం ఫీల్డ్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ ఫీల్డ్కి సంబంధించి రైతులు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా మీకు వాళ్ళ అనుభూతిని అనేది మీకు తెలియజేస్తూనే ఉన్నాను. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పత్తి పంటలో వచ్చి తెల్లదోమ పచ్చదోమ సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది ఈ jtstar అనేది, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో వచ్చి మనకు 250 ml ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంటే పురుగుకైనా యాడ్ చేసుకోవచ్చు. ఉధృత ఈ జిగి సమస్య, పేనుబంక సమస్య ఎక్కువగా మరీ విపరీతంగా ఉంది అను సమయంలో మాత్రమే దీని కాంబినేషన్లో ప్రైడ్, అస్టామి ప్రైడ్ అనే దాన్ని మాత్రమే యాడ్ చేసుకోండి. దీంట్లో ఏ విధంగా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, దీనికే కూడా కంట్రోల్ అవుతుంది. మరీ ఉధృత ఎక్కువగా ఉంది, విపరీతంగా ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో ప్రైడ్ అయితే యాడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మనకు మొక్క పెరుగుదల రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, అలాగే జిగి సమస్య కూడా కంట్రోల్ చేస్తుంది. సో దీనైనా కూడా వాడుకోవచ్చు. అలాగే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది lyka అయినా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ జేటీ దీన్ని కూడా నేను వాడాను. మొదటి స్ప్రేగా అయితే దీన్ని వాడాను, రెండో స్ప్రేగా అయితే ఈ లైకాన్ అయితే వాడడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. సో ఈ మొదటి స్ప్రే అనేది lyka చేసిన వాళ్ళు, సెకండ్ lyka ఆల్రెడీ చేసి ఉన్న వాళ్ళు jtstar అనేది వాడుకోండి. jtstar అనేది ఆల్రెడీ స్ప్రే చేసిన వాళ్ళు ఉంటే లైకాన్ అయితే వాడుకోండి. సో వీటిని మీరు ముందుగా ఏది ఒకటి చేసినా తర్వాత lyka ముందుగా చేసింటే jtstar second స్ప్రేగా చేసుకోవచ్చు, jtstar first చేసింటే సెకండ్గా స్ప్రేగా lyka అయితే కూడా చేసుకోవచ్చు. సో ఈ రెండు కూడా మనకు సమర్థవంతంగా పత్తి పంటలో వచ్చి తెల్లదోమ పచ్చదోమ సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో వీటి కాంబినేషన్లో మీకు ఎక్కువ ఉధృత ఉంటే లైట్గా ప్రైడ్ అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే మీకు నార్మల్గా ఉధృత తక్కువగా ఉంటే మనం సింగిల్గా దీన్ని ఒకటి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. వీటి కాంబినేషన్లో ఏదైనా పురుగు సమస్య ఉంటే పురుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పురుగు ఉధృత అనేది కూడా ఇప్పుడు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వీటినైనా కూడా వాడుకోవచ్చు. వీటిని ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇవి కాకుండా మీకు ఈ jtstar కాకుండా మీకు ఇంకా ఇతర ప్రోడక్ట్లు తెలుసుకున్నట్లయితే మనకు ఈ ILL tractor brand వాళ్ళది hercules అని దొరుకుతుంది. సో మనకు ఇందులో వచ్చి డైఫెన్థ్యూరాను అస్టామి ప్రైడ్ అనేది ఉంటుంది. సో ఒకే దాంట్లో వచ్చి మనకు ఈ డైఫెన్థ్యూరాన్ టెక్నికల్ అలాగే అస్టామి ప్రైడ్ టెక్నికల్ అనేది ఉంటుంది. దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. ఇందులో 250 గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా భూమిలో తేమ శాతం అనేది ఉండే విధంగా చూసుకోండి. అలాగే దీన్ని స్ప్రే చేసేటప్పుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ దీన్ని రెండోసారి కూడా స్ప్రేయింగ్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం ఒకసారి స్ప్రే చేసిన సాళ్ళకు మాత్రం తిరిగి మళ్ళీ అక్కడ స్ప్రే చేసే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మనకు ఇది కొంచెం మాడిపోయే విధంగా అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. hercules అయినా కూడా వాడుకోండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే కూడా మీరు న్యూట్రియన్స్ అయినా కానీ లేకపోతే ఇతర పురుగు సమస్య ఉంటే పురుగు సమస్యకైనా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు అదామా వాళ్ళది takaf అని దొరుకుతుంది. సో తకాఫ్లో కూడా మనకు టెక్నికల్ చూసుకున్నట్లయితే బైఫింత్రిన్ అలాగే మనకు దీంతో పాటు బైఫింత్రిన్ అలాగే డైఫెన్థ్రిన్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి ఆ తకాఫ్లో వచ్చి. సో దాన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మనకు బైఫింత్రిన్ అనేది ఉండడం వల్ల సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఉధృత కాకుండా లైట్గా పురుగు సమస్య, సన్న పురుగు సమస్య ఉంటే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో కూడా మనము న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనము ఈ జిగి సమస్య, తెల్లదోమ సమస్య నివారించడానికి UPL కంపెనీకి చెందిన ulala అని దొరుకుతుంది. సో మనకు ఈ ulala అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది మనకు దోమ సమస్యను మాత్రం తెల్లదోమ, పచ్చదోమ, జిగి సమస్య, పేనుబంక సమస్యను మాత్రమే కంట్రోల్ చేస్తుంది. సో ఈ ulala వల్ల పేను సమస్య, త్రిప్స్ అనేది కంట్రోల్ అవ్వవు. సో దాని కాంబినేషన్లో అయితే మీరు ulala వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ ఫిప్రోనిల్ 5% ఉన్న ఏ మందునైనా వాడుకోవచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ అదామా వాళ్ళది అగాడి ఎస్సీ చూపిస్తున్నాను. సో ఈ టెక్నికల్తో ఉన్న ఏదైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ulala స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ రీజన్ టెక్నికల్ కాంబినేషన్లో అయితే ఏదో ఒకటి తీసుకోండి. నేనైతే అగాడి ఎస్సీ అయితే మీకు చూపించడం జరుగుతుంది మీకు అవగాహన కోసం మాత్రమే. సో దీనైనా కూడా ulala కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ ulala టెక్నికల్ అలాగే ఫిప్రోనిల్ టెక్నికల్ ఉన్న UPL వాళ్ళదే అపాచీ అని దొరుకుతుంది. సో మనకు ఫ్లూనికామిడ్ అలాగే ఫిప్రోనిల్ అని 15% అయితే ఉంటుంది. సో దాన్నైనా కూడా అపాచీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. పత్తి పంటలో వచ్చి మనకు ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, పిండి నల్లి సమస్య, జిగి సమస్య అనేది కూడా 100% కంట్రోల్ అవుతుంది. సో దాన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఈ పత్తి పంటలో జిగి సమస్య అనేది వచ్చి ఉంటే, జిగి దోమ సమస్య విపరీతంగా ఉన్నప్పుడు వీటిని అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే 100% రిజల్ట్ అయితే ఉంటుంది. నాదైతే గ్యారంటీ. ఇప్పుడు చెప్పిన మందులు అయితే చాలా మంచి రిజల్ట్ ఇచ్చే మందులు అయితే మీకు చెప్పడం జరిగింది. సో వీటిని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు గ్రోత్ అనేది లేకపోతే గ్రోత్కి సంబంధించి అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు ఏదైనా న్యూట్రియన్స్ లోపం ఉంటే న్యూట్రియన్స్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏదైనా పురుగు సమస్య ఉంటే పురుగు సమస్య అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో వీటి కాంబినేషన్లో మీరు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtstar lyka కాంబినేషన్లో ఎలాంటి గ్రోత్ ప్రమోటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీటి వల్ల మనకు గ్రోత్ అనేది వస్తుంది, అలాగే మొక్క పెరుగుదల అనేది కూడా రావడం జరుగుతుంది, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా వస్తుంటాయి. సో వీటిని తప్ప మిగతా అన్నిటి వాటిలోకి గ్రోత్ ప్రమోటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో వచ్చి మనకు వాటిలో ఒక దోమ సమస్యకు గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేసుకోవడం వల్ల ప్రైస్ అనేది ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtstar కానీ లేకపోతే lyka అయినా కూడా వాడుకోండి. మీకు అన్ని విధాలుగా అయితే ఇవి తోడ్పడే అవకాశం ఉంటుంది. సో వాడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. రేపు కొన్ని నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని ఈ ఒక్క వీడియోలోనే అన్నీ కవర్ చేయలేకపోయాం. నెక్స్ట్ వీడియోలో కూడా మనం ఇంకా కొన్ని చెప్పే ప్రయత్నం అయితే చేద్దాము. నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.